అసెంబ్లీ ఎన్నికలకు తొలి జాబితాలో ప్రకటించిన 94 మంది అభ్యర్థులకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు. ఎన్నికల వరకు ప్రతి వారం రోజులకు ఒక సర్వే చేయిస్తానని హెచ్చరించారు. ఏ మాత్రం తేడా వచ్చినా వేటు తప్పదని చంద్రబాబు అభ్యర్థులకు తేల్చి చెప్పారు. వచ్చే 40 రోజులు అత్యంత కీలకమన్న చంద్రబాబు ప్రభుత్వ విధానాలతో పాటు స్థానిక ఎమ్మెల్యేల పనితీరును ఎండగట్టాలని సూచించారు. పార్టీలో ఎవరైనా అసంతృప్తితో ఉంటే వారిని ఒకటికి 10 సార్లు స్వయంగా వెళ్లి కలవాలని, కలుపుకొని పోయేలా జనసేనతో సమన్వయంతో వ్యవహరించాలని చంద్రబాబు అన్నారు. రెండు పార్టీలు సమన్వయంతో పనిచేస్తేనే 100% ఓట్లు బదిలీ జరుగుతుందని చంద్రబాబు అన్నారు. 1.3 కోట్ల మంది అభిప్రాయాలు తీసుకున్నాక, ఎన్నో సర్వేలు చేయించాక అభ్యర్థులను ఎంపిక చేస్తానని చంద్రబాబు అన్నారు. దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా ఇటువంటి ప్రయత్నం చేయలేదన్న చంద్రబాబు ఒక్క సీటు ఓడిపోవడానికి వీలులేదన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు తొలి జాబితాలో ప్రకటించిన 94 మంది అభ్యర్థులకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు. ఎన్నికల వరకు ప్రతి వారం రోజులకు ఒక సర్వే చేయిస్తానని హెచ్చరించారు. ఏ మాత్రం తేడా వచ్చినా వేటు తప్పదని చంద్రబాబు అభ్యర్థులకు తేల్చి చెప్పారు. వచ్చే 40 రోజులు అత్యంత కీలకమన్న చంద్రబాబు ప్రభుత్వ విధానాలతో పాటు స్థానిక ఎమ్మెల్యేల పనితీరును ఎండగట్టాలని సూచించారు. పార్టీలో ఎవరైనా అసంతృప్తితో ఉంటే వారిని ఒకటికి 10 సార్లు స్వయంగా వెళ్లి కలవాలని, కలుపుకొని పోయేలా జనసేనతో సమన్వయంతో వ్యవహరించాలని చంద్రబాబు అన్నారు. రెండు పార్టీలు సమన్వయంతో పనిచేస్తేనే 100% ఓట్లు బదిలీ జరుగుతుందని చంద్రబాబు అన్నారు. 1.3 కోట్ల మంది అభిప్రాయాలు తీసుకున్నాక, ఎన్నో సర్వేలు చేయించాక అభ్యర్థులను ఎంపిక చేస్తానని చంద్రబాబు అన్నారు. దేశ చరిత్రలో ఇప్పటి వరకు ఏ పార్టీ కూడా ఇటువంటి ప్రయత్నం చేయలేదన్న చంద్రబాబు ఒక్క సీటు ఓడిపోవడానికి వీలులేదన్నారు. అసెంబ్లీ ఎన్నికలకు తొలి జాబితాలో ప్రకటించిన 94 మంది అభ్యర్థులకు తెలుగుదేశం అధినేత చంద్రబాబు వార్నింగ్ ఇచ్చారు.